Kadiri Telugu Desam party MLA అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గురువారం ఎన్నికల శంఖారావాన్ని ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మొదటిగా పట్టణంలోని శ్రీమతి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కందికుంట వెంకటప్రసాద్ సతీమణి కందికుంట యశోద దేవి స్వామివారి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్వామివారి అనంతరం ఆలయ అర్చకులు ఏవి నరసింహాచార్యులు, ఇతర అర్చకులు ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట దంపతులను ఆశీర్వదించారు. అనంతరం ఆనవాయితీ మేరకు నియోజకవర్గ పరిధిలోని తలుపుల మండలం సంగటివారిపల్లి నుండి ఎన్నికల ప్రచారాన్ని కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. తలుపుల షారుపుద్దీన్ దర్గాలో కందికుంటకు ప్రత్యేక ప్రార్థనలు. తలుపుల మండల కేంద్రంలోని కుమ్మరిపేటలో ఉన్న హజరత్ షారుపుద్దీన్ రహమతుల్లా దర్గాలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్కు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నందుకు తలుపుల మండలానికి రాగా నాయకులతో కలిసి దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కుమార్ రెడ్డి, బండారు మనోహర్ నాయుడు, డైమండ్ ఇర్ఫాన్, అహ్మద్ వలీ, మహిళా నాయకులు ఫర్వీన్ బాను, చంద్రశేఖర్తో పాటు తెలుగుదేశం పార్టీ కదిరి తలుపుల మండల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
لم يكن له كفوا أحد. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. يا الله يا الله يا عزيز يا غفار يا ستار يا كريم يا رحيم. قال الله تبارك وتعالى في شان حبيب الكريم: إن الله وملائكته.
సైకిల్ గుర్తు పోటేమ్మా. ఆయన పెట్టినాడు. చదువుకునేటువంటి పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు లెక్కన ఎంత ముగ్గురు ఉంటే 45,000 ఇస్తాడు. అదే రకంగా పెద్ద పాప లేని వాళ్ళకి 18 సంవత్సరాలు దాటిన తర్వాత 1,500 డబ్బులు ఇస్తాడు నెల నెల. మళ్ళీ పిల్లలు చదువుకొని డిగ్రీ ఏమైనా చదువుకొని ఇంట్లో బేకారుగా ఉంటే ఉద్యోగం లేకుండా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నాడు. రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాడు పంట వేసుకోవడానికి. ఇన్ని రకాలుగా మీ అందరి కోసం వెనుకబడిన వర్గాలు మీరు ఏకులోలా వెనకబడిన వర్గాల వాళ్ళ మీద ఎట్లయితే ఎస్సీ ఎస్టీ మీద అట్రాసిటీ కేసులు పెడుతున్నారో అట్లే వెనకబడిన వర్గాల మీద కూడా ఏదైనా దాడి జరిగితే చట్టం ప్రత్యేకమైన చట్టం చేస్తున్నారు. కాబట్టి అందరూ వేయండి ఈసారి బీసీలు.